జై భీమ్, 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 జై భీమ్. మంచిగా తీయాలి. అంబేద్కర్ ఐక్యత, అంబేద్కర్ ఐక్యత, అంబేద్కర్ ఐక్యత, అంబేద్కర్ ఐక్యత.
జై భీమ్,
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
వర్ధంతి సందర్భంగా మల్లారెడ్డిపేట గ్రామం, ఎపురోపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మేమందరము బహుజన వాదులము. ఈరోజు మాట్లాడే సందర్భం ఏంటంటే, ఆయన రాసిన రాజ్యాంగంలో హక్కుగా బాధ్యతగా వివరించుకుంటూ ఆయన రచించినటువంటి ఫలాలను అనుభవించుతూ ఆయన సూక్తి ద్వారా మేము నడవాలని యువత మరి సంఘాలు తరతర నాయకులు ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఆయన భౌతికానికే మరణం ఉన్నది కానీ ఆయన రాసిన రాజ్యాంగానికి ఎప్పుడు కూడా మరణం లేదు. అది చిరకాలము వరిదిల్లుతుందని ఆయన రాసిన రాజ్యాంగం మీద మేము స్థిరపడతామని నమ్మకంతో ఈ గట్టి నినాదం ఇస్తూ ఈ జై భీములు తెలుపుకుంటున్నాం.
మందు తాగుదామంటే సప్పుడు అవుతారు. జై భీమ్ అంటే ఎవరు సప్పుడు?
జై భీమ్. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరే లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరే లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలచి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరే లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరే లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! జై కొడు కొడు.
జై భీమ్!